అందరికీ నమస్తే అండి, Phalapradam స్వాగతం. మనం ఈ రోజుటి వీడియోలో మన ఛానల్లో ఒకరు అడిగిన మరియు అందరికీ సహజంగా వచ్చే సాధారణ సందేహానికి సంబంధించిన వివరణ ఇచ్చుకుందాం. ఏంటి అంటే, కుటుంబంలో ఎవరైనా మరణిస్తే మూడు నెలలు ఆరు నెలలు ఇలా ఇల్లు వదిలేయమని చెబుతూ ఉంటారు కదా, అది ఎటువంటి పరిస్థితుల్లో అలా ఇల్లు వదిలేయాల్సి వస్తుంది, అందులో ఉన్న వాస్తవాలను తెలియజేయండి అని మన ఛానల్ నుంచి ఒకరు తన యొక్క సందేహాన్ని అడిగారు. ఇది వారికి మాత్రమే కాదు, ఇంచుమించు ఇటువంటి పరిస్థితి వస్తున్న చాలామందికి సాధారణంగా వచ్చే సందేహమే. ఇందులో మనల్ని ఈ జ్యోతిష్యులు, పురోహితులు, ఎందుకంటే ఏదైనా సమస్య వస్తే నేరుగా వాళ్ళు రెగ్యులర్గా వెళ్ళే ఆలయంలో ఉన్న పురోహితుల్ని ఇటువంటి విషయాలు ఎక్కువగా అడుగుతూ ఉంటారు. వీళ్ళు మనల్ని ఎంతవరకు సరిగ్గా గైడ్ చేస్తున్నారు, ఎక్కడైనా మిస్గైడ్ చేస్తున్నారా అనే దానికి సంబంధించిన వివరణ ఇవ్వండి అని మన ఛానల్ నుంచి ఒకరు కామెంట్ చేశారు. ఈ విషయానికి సంబంధించి నేను కాదు, గురువుగారే సప్రమాణ జ్యోతిషారంలోని తృతీయ తరంగంలో వివరణ ఇచ్చారు. గురువుగారు ఏం చెప్పారో దాన్ని యథాతథంగా చదివి చెబుతాను, తర్వాత దానికి సంబంధించిన వివరణ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే గురువుగారు సద్బ్రాహ్మణులు, వంశ పరంపరగా వాళ్ళు తరతరాలుగా వస్తున్న వేదాధ్యయనం చేయడం, తర్వాత పౌరోహిత్యం చేయడం, జ్యోతిష్యం, వైద్యం ఇవన్నీ కూడా తరతరాలుగా వంశపరంపరంగా వచ్చిన అనుభవంతో కావచ్చు. గురువుగారు కూడా మనకు గ్రంథరచన చేయగలిగినంత విఘ్నులు కాబట్టి, ఇక బ్రాహ్మణ కుటుంబమే కాబట్టి మనకు సరి అయిన దారి గురువుగారు తన యొక్క సప్రమాణ జ్యోతిషారంలో దిశానిర్దేశం చేశారు. సో గురువుగారు ఏం చెప్పారో అదే విషయాన్ని నేను ఇక్కడ చెబుతాను. నా సొంత పరిజ్ఞానం ఏమీ నేను చెప్పడం లేదు. గురువుగారు చెప్పిన దాన్ని మాత్రమే యథాతథంగా వినిపించి దానికి సంబంధించిన వివరణ మాత్రమే ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే గురువుగారు ఈ పుస్తకం రాసింది పంతొమ్మిది వందల డెబ్బై నుంచి తొంభై మధ్యలో రాశారు కాబట్టి ఆ కాలంలో ఉన్న భాష పరిస్థితిని అనుసరించి రాశారు. ఇప్పుడు అందులో ఏదైనా మార్పులు చేర్పులు ఉంటే దానికి సంబంధించిన వివరణ మాత్రం నేను ఇక్కడ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. సప్రమాణ జ్యోతిషారంలో తృతీయ తరంగంలో తొంభై ఒకటవ పేజీలో ఉంది. మీకు ఎవరికైనా ఆసక్తి ఉంటే చదువుకోండి. మరణములు అనే విషయం మీద సందేహం అడిగిన విధంగా ప్రశ్న రాసి తర్వాత దానికి సమాధానం ఇచ్చిన విధంగా వివరణ ఇచ్చారు. ప్రశ్న ఏంటి అంటే, స్వామి, దుష్ట నక్షత్ర తిథివారములందు మరణము ఇంటిలో కానీ వెలుపల కానీ జరిగిన నలభై దినములు, మూడు నెలలు, ఆరు నెలలు గృహము విడువవలేను, ఇంటికి కంప కొట్టవలేనని చెప్పుచున్నారు. విడువకుండిన గృహ ఛిద్రములు ప్రాణహాని జరుగునని భయపెట్టి ఇల్లు విడిపించుచున్నారు, దీనినేమందరు? ఇది శిష్యుడు గురువును అడిగిన విధంగా ప్రశ్న ఉంటుంది. నేను మొత్తం గురువుగారు ఏం చెప్పారో మొత్తం చదివి చెప్పి తర్వాత దీనికి సంబంధించిన వివరణ ఇస్తాను. ఇక్కడ సమాధానం. వశ్చ శాస్త్రజ్ఞులకు తిథి వార నక్షత్రములే కనపడినవి గాని గ్రహములు కనపడలేదు. లగ్నము ద్వారా గ్రహములు సుఖదుఖములను కల్పించుచున్నవని, సకల జీవరాశులు గ్రహ బలముతో నడుచుచున్నవని తెలుసుకొనలేదు. జననములో శాస్త్రజ్ఞుడు లగ్నమును అనుసరించుచున్నాడు, మరణంలో అదే ఉండునని తలంచలేదు. వారు అంతవరకే చూచి శాస్త్రమును సృష్టించినారు. నీవు గమనింపవలసినది లగ్నము. మరణ సమయమునకు ఏ లగ్నమో ఆ లగ్నమునకు గ్రహములెట్లున్నవో గమనించి చెప్పవలేను. చతుర్థము గృహము కదా. గృహస్థానమున మరణ సమయంలో అనగా లగ్న చతుర్థంలో లగ్న పంచమ నవమాధిపతులుండన ఇల్లు విడువ పని లేదు. మూడు ఆరు ఎనిమిది పన్నెండు గృహముల వారుండిన కర్మ అయిపోవుదనుక విడుచుట మంచిది. అష్టమాధిపతి ఉండిన పశువో కుక్కో కోడియో ఏదో ఒక ప్రాణి ఆ ఇంటిలో పోయినదనుక విడవదుగాన తగు శాంతి చేయించుకొనుట శ్రేయము. కర్మ అయిపోయిన మరుదినము పుణ్యాహవచనం చేయించి అహోరాత్రులు అఖండలము పెట్టి ఆంజనేయ సహస్రనామం గాని శ్రీ లక్ష్మీ నృసింహ సహస్రనామం గాని రెండు వేలలా చేయించి మరుదినము పూజ చేయించి చేరుకొనవచ్చును. నలుబది దినములు, మూడు నెలలు, ఆరు నెలలు విడువ పని లేదు. ఓకే, వాస్తవంగా ఈ విషయం అందరికీ ఇప్పటికే అర్థమైంటుంది. జస్ట్ కొంత వివరణ మాత్రమే ఈ విషయం గురించి ఇచ్చే ప్రయత్నం చేస్తాను. శిష్యుడు అడిగిన ప్రశ్న ఏంటి అంటే, స్వామి, దుష్ట నక్షత్ర తిథివారములందు మరణము ఇంటిలో కానీ వెలుపల కానీ జరిగిన, అంటే దుష్ట నక్షత్రం, వీళ్ళు మనకిప్పటికీ సొసైటీలో కొన్ని నక్షత్రాలను చెడు నక్షత్రాలుగాను, కొన్ని తిథులను దుష్టతిథులుగాను, కొన్ని వారాలను కూడా దుష్టవారాలుగాను వీళ్ళు ని నిర్ణయించారు. ఎవరైతే సోకాల్డ్ జ్యోతిష్యులుగా ఉంటారో వీళ్ళకు వాస్తవంతో పని లేదు కాబట్టి వారి స్వయం నిర్ణయంతో కొన్ని విషయాలను నిర్ణయించి సమాజం మీద రుద్దారు. దుష్ట నక్షత్రాలు బేసిక్గా ఇప్పటికి కూడా మనల్ని అడుగుతూ ఉంటారు, ఆశ్లేష నక్షత్రంలో జన్మిస్తే ఏదో దోషాలు ఉంటాయని, అనురాధ నక్షత్రంలో జన్మిస్తే దోషాలు ఉంటాయని, మూలా నక్షత్రంలో జన్మిస్తే దోషాలు ఉంటాయని అడిగే వాళ్ళు మనకు ఉంటారు. సో పుస్తకాల్లో చెప్పడం కూడా అలాగే చెప్పున్నారు. ఇంకా మనం దాన్ని నమ్మడం మినహా వేరే దారి లేనప్పుడు దాన్నే పట్టుకొని నడుస్తూ ఉన్నారు. సో దుష్ట నక్షత్రాలు అనే చోట కొన్ని నక్షత్రాలను దుష్ట నక్షత్రాలుగా వీళ్ళు చెప్పడం జరిగింది. కొన్ని నక్షత్రాలకి ఎటువంటి దోషాలు ఉండవని, కొన్ని నక్షత్రాలు జన్మిస్తే దోషాలు ఉంటాయని ఇలా చెబుతూ వచ్చారు. ఇలా అదే సమయంలో దుష్ట తిథి ఏంటి, అష్టమి తిథిని నవమి తిథిని దుష్టతిథులుగా చెప్పేశారు. సేమ్ టైం అమావాస్య పౌర్ణమి సమయాలను కూడా దుష్టతిథులుగాని, అంటే విడుచుట మంచిది, అంటే వాటిని ఆ తిథులను ఉపయోగించుకోకపోవడం మంచిది అనే విధంగానే చెప్పారు. సో అష్టమి, నవమి, అమావాస్య, పౌర్ణమి, పాడ్యమి ఇటువంటి కొన్ని తిథుల్ని ఉపయోగించుకోకూడదనే విధంగానే మనకు పుస్తకాల్లో చెప్ప జరిగింది.
తిథి వారములు కూడా, తిథులు అంటే ఇంకా అష్టమి నవమి అవి. వారములు కూడా ఏంటి, మంగళవారము, శనివారము, ముఖ్యంగా మంగళవారాన్ని ఎక్కువగా పాటిస్తూ ఉంటారండి. మిగిలిన వారాలు అంతగా పాటించరు కానీ మంగళవారము, శనివారము, కొన్ని సందర్భాల్లో ఆదివారాన్ని కూడా కొంచెం ఎక్కువగానే పాటిస్తూ ఉంటారు. ఇలా దుష్ట నక్షత్ర తిథి వారములందు మరణము ఇంటిలో కానీ వెలుపల కానీ, అంటే ఒకవేళ ఇంట్లో జరిగితే ఓకే అనుకుంటే బయట జరిగినా కూడా అదే విషయాన్ని చెబుతున్నారు. ఇలా చెప్పి నలభై రోజులు, మూడు నెలలు, ఆరు నెలలు ఇలా వదలమని చెబుతున్నారు. ఇందులో వాస్తవం ఎంత తెలియజేయండి అని శిష్యుడు గురువును అడిగారు. సో శిష్యులు ఎవరు? మనమే మనమే గురువు గారిని అడిగిన విధంగా ఉంటుంది. సో గురువు గారు ఏమని సమాధానం చెప్తున్నారంటే, వశ్చ శాస్త్రజ్ఞులకు తిథివార నక్షత్రంలో కనపడినవి కానీ, ఇప్పుడు మనం దీన్ని చూస్తున్నాం, తిథుల్ని వారాల్ని నక్షత్రాలని చూస్తున్నారు, వాళ్ళు దాన్నే చూసినారు కానీ గ్రహములు కనపడలేదు. ఇక్కడ ఎక్కడ కూడా గ్రహాల పేర్లు చెప్పరు. సో గ్రహాల స్థితి కానీ ఏమి పట్టించుకోవట్లేదు, కేవలం తిథి వారం నక్షత్రం మాత్రమే చూస్తున్నారు కానీ ఆ రోజున గ్రహస్థితి ఏంటి, గ్రహాల పరిస్థితి ఏంటి ఏమి గమనించట్లేదు. లగ్నముల ద్వారా గ్రహములు సుఖదుఖములు కల్పించుచున్నవని, సకల జీవరాశులు గ్రహబలముతో నడుచుచున్నవని తెలుసుకొనలేదు. సో ఈ విషయం మనకు గురువుగారు చెప్పే వరకు నిజంగానే ఇప్పుడున్న సమాజంలో తొంభై తొమ్మిది శాతం మందికి తెలియదు. ప్రతిరోజు లగ్నాన్ని అనుసరించి మాత్రమే ఫలితాలు వస్తున్నాయని గురువుగారు మాత్రమే చెప్పారు. లగ్నము ద్వారా మాత్రమే గ్రహములు సుఖదుఖములు కల్పించుచున్నవని తెలుసుకొనలేదు. ఇది వందకు వంద శాతం వాస్తవమే. జననంలో శాస్త్రజ్ఞుడు లగ్నం అనుసరించుచున్నాడు. సో పుట్టిన సమయంలో ఏమో మనం ఖచ్చితంగా లగ్నం అయితే ఫైండ్ అవుట్ చేసి ఈ లగ్నం వీళ్ళది అని చెప్పి రాసి పంపిస్తున్నారు. ఇదే మరణ సమయానికి వచ్చే గుందికి లగ్నంను పట్టించుకోవట్లేదు. ఆ రోజున్న తిథివార నక్షత్రాలను మాత్రమే చూస్తున్నారు కానీ మరణ సమయాన్ని కానీ, ఆ సమయానికి ఉన్న లగ్నాన్ని కానీ, అక్కడున్న గ్రహాలను కానీ, గ్రహముల స్థితిని కానీ పట్టించుకొనలేదు. వారు అంతవరకే చూసి శాస్త్రంను సృష్టించినారు. సో అవాయిడ్ చేసేసినారు పూర్తిగా మరణ సమయాన్ని లగ్నాన్ని తీసుకోవడం వదిలేసేసి, పూర్తిగా అసలు విషయాన్ని వదిలేసేసి తిథి వార నక్షత్రాలకు డైవర్ట్ చేసేసినారు. సో కొత్త విషయాన్ని వీళ్ళు సృష్టించారు అని గురువుగారు చాలా స్పష్టంగా చెప్తున్నారు. నీవు గమనింపవలసింది లగ్నము. నీవు అనే చోట ఇక్కడ మనందరినీ శిష్యులు శిష్యులందరికీ చెబుతున్న విధంగానే మనం తీసుకోవాలి. మరణ సమయమునకు ఏ లగ్నమో ఆ లగ్నముకు గ్రహములు ఎట్లున్నవో గమనించి చెప్పవలేను. ఏం లేదు, మళ్ళీ మనం బర్త్ చార్ట్ చూసిన విధంగానే ఆ సమయానికి ఉన్న లగ్నాన్ని మాత్రమే చూడండి. ఎప్పుడైతే మరణం సంభవించిందో ఆ సమయంలో ఉన్న లగ్నం ఏది, ఆ లగ్నాత్తు గ్రహాలు ఎక్కడున్నాయి, ఇలా మాత్రమే చూసుకోండి. గృహస్థానమున అనగా మరణ సమయమునకు మరణించిన సమయం ఏ లగ్నంలో ఉన్నదో ఆ లగ్నాత్తు నాలుగున, గృహస్థానం అంటే నాలుగవ ఇల్లే కాబట్టి మరణించిన సమయం నుంచి నాలుగవ ఇంట్లో లగ్న శుభగ్రహాలు ఏవైనా ఉంటే, లగ్న పంచమ నవమాధిపతుల్లో ఏ ఒక్కరు నాలుగవ ఇంట్లో ఉన్నా చూసినా కూడా ఇల్లు వదలవలసిన పని లేదు. ఇంకా మీరు తిథి కానీ వారం కానీ నక్షత్రం కానీ ఇవన్నీ చూసుకోవాల్సిన అవసరం లేదు. ఆ సమయానికి నాలుగవ ఇంట్లో శుభగ్రహాలు ఏ ఉన్నా, లగ్న పంచమ నవమాధిపతులు ఎవరు ఉన్నా ఇల్లు వదలవలసిన పని లేదు. మనకు కొన్ని కేంద్రాధిపతులు కూడా ఉంటారు. అంటే ఏ పాపస్థానానికి ఆధిపత్యం లేని కేంద్రాధిపతులు ఉంటారు. వీళ్ళు కూడా అంటే నాలుగవ ఇంటి అధిపతి శుభగ్రహమై నాలుగులో ఉండడం, పదవ ఇంటి అధిపతి శుభగ్రహమై నాలుగులో ఉండడం, ఇలా శుభగ్రహాలు ఎవరున్నా వదలవలసిన పని లేదు, విడువ పని లేదు. మూడు ఆరు ఎనిమిది పన్నెండు గృహముల వారుండిన కర్మ అయిపోవుదాకా విడుచుట మంచిది. సో మూడవ ఇంటి అధిపతి పూర్తి శాశ్వత పాపగ్రహం కాబట్టి మనం మూడవ ఇంటి అధిపతిని పూర్తిగా తీసేసుకోవాలి. ఇక్కడ ఆయనకి మళ్ళీ సెకండ్ ఆప్షన్ ఏమీ ఉండదు. కానీ ఆరు ఎనిమిది పన్నెండు ఇంటి అధిపతులు ఒక్కొక్కసారి కొన్ని కోణాలకు ఆధిపత్యం తీసుకుంటారు. అంటే వీళ్ళు మళ్ళీ లగ్నాధిపత్యమో పంచమాధిపత్యమో నవమాధిపత్యమో తీసుకొని రెండవ ఇంటి అధిపతులుగా ఆరు ఎనిమిది పన్నెండు ఆధిపత్యం తీసుకుంటారు. వృషభ వృశ్చిక లగ్నాలకు లగ్నాధిపతి ఆరవ ఇంటి అధిపతి ఒకరే. వృషభ లగ్నానికి ఆరవ ఇంటి అధిపతి శుక్రుడు లగ్నాధిపతి, వృశ్చిక లగ్నానికి లగ్నాధిపతి ఆరవ ఇంటి అధిపతి కుజుడు ఒకరే. కాబట్టి వీళ్ళు ఆరవ ఇంటి అధిపతి ఒకవేళ నాలుగులో ఉన్నా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. సో మేష తులా లగ్నాలకి అష్టమాధిపతి లగ్నాధిపతి ఒకరే. మేష లగ్నానికి అష్టమాధిపతి కుజుడు, తులా లగ్నానికి అష్టమాధిపతి శుక్రుడు, లగ్నాధిపతి ఒకరే కాబట్టి సో వీళ్ళు కూడా వదలాల్సిన అవసరం లేదు. సో మిథున లగ్నానికి కూడా అష్టమాధిపతి తొమ్మిదవ ఇంటి అధిపతి అయిన శని కాబట్టి మిథున లగ్నానికి అష్టమాధిపతి నాలుగులో ఉన్న వీళ్ళు వదలాల్సిన అవసరం లేదు. ఇలా ఏ కోణానికి ఆధిపత్యం లేని ఆరు ఎనిమిది పన్నెండు ఇంటి అధిపతులు. ఇప్పుడు ఏంటి, మేష లగ్నానికి తొమ్మిదవ ఇంటి అధిపతి పన్నెండవ ఇంటి అధిపతి అయ్యారు, లగ్నాధిపతి అష్టమాధిపతి పతి అయ్యారు. వీళ్ళకి పాపగ్రహం ఎవరు? కేవలం ఆరో ఇంటి అధిపతి మాత్రమే, ఎందుకంటే మూడవ ఇంటి అధిపతి కాబట్టి. ఇలా లగ్నాత్తు పాపగ్రహమై నాలుగులో ఉంటే మాత్రమే, అంటే మీన లగ్నానికి అష్టమాధిపతి శుక్రుడు, ఎందుకంటే మూడవ ఇంటి ఆధిపత్యం కూడా తీసుకున్నారు కాబట్టి అష్టమాధిపతి అయిన శుక్రుడు మీన లగ్నానికి పాపగ్రహం. ఈయన కానీ నాలుగులో ఉంటే ఇటువంటి వాళ్ళు వదలాలి. ఏ కోణానికి ఆధిపత్యం లేని ఆరు ఎనిమిది పన్నెండు ఇంటి అధిపతులు నాలుగులో ఉంటే పాపగ్రహాలుగా ఆ సమయంలో గృహం విడుచుట మంచిది. అది కూడా ఎప్పుడు ఎన్ని రోజుల వరకు అంటే కర్మ జరిగిన దాకా అన్నారు. అంటే పదకొండవ రోజు కానీ పదహారవ రోజు వరకు కానీ విడుచుట మంచిది. అంతేగాని మూడు నెలలు ఆరు నెలలు విడువ పని లేదు. ఒకవేళ పాపగ్రహాలు కానీ నాలుగులో ఉంటే, అష్టమాధిపతి పాపగ్రహంగా నాలుగులో ఉంటే అంటే పశువో కుక్కో ఏదో ఒకటి పోయినదనుక విడవదుగానా అన్నారు. అంటే ఆ కాలంలో ఇంకా పశువులు కుక్కలు ఖచ్చితంగా ఇంట్లో ఏదో ఒకటి పెంచుకుంటూ ఉండేవాళ్ళు కాబట్టి ఏదో ఒకటి ప్రాణం పోతుంది కాబట్టి గ్రహశాంతి చేయించుకోమని చెబుతున్నారు. ఏ గ్రహం ఉంటే ఆ గ్రహానికి మాత్రం శాంతి, ఇది పురోహితులకు చెప్తే వాళ్ళు చేసిస్తారు. సరే, ఈ పూజ ఈ శాంతి పూజ ఎప్పుడు చేయాలంటే మనకు ఈ కర్మ పూర్తయిన రోజు అంటే పదకొండో రోజు పదహారో రోజు పూర్తయిన రోజు పుణ్యాహ వచనం చేయించి పురోహితులకు చెప్తే వాళ్ళు ఆ మంత్ర జలాన్ని మంత్రించిస్తారు. ఆ నీళ్లు తెచ్చి ఇంట్లో చెల్లి మనం రాత్రి పగలు అఖండలం పెట్టి, అంటే ఇరవై నాలుగు గంటలు ఆరకుండా ఇంట్లో దీపం వెలగాలి, అఖండలం అంటారు. ఈ దీపాన్ని వెలిగించి ఉదయము సాయంత్రము శ్రీ ఆంజనేయ సహస్రనామ స్తోత్రం కానీ లేదా లక్ష్మీ నృసింహస్వామి సహస్రనామ స్తోత్రం కానీ పారాయణ చేసి రెండు పూటలా చెయ్యాలి. చేసి ఆ మరుసటి దినము పూజ చేయించుకోవాలి. సో ఈ ఏదైతే మనకు కర్మ జరిగిన రోజు ఉంటుందో ఆ రోజే ఈ పుణ్యాహవచనం చేయించి రాత్రి పగలు అఖండలం దీపం వెలిగించి ఆ రోజే ఉదయం సాయంత్రం విష్ణు ఆంజనేయ స్వామి సహస్రనామం కానీ లక్ష్మీ నృసింహస్వామి సహస్రనామం కానీ రెండు పూటలా పారాయణ చేయించి ఆ మరుసటి రోజు ఈ పూజ చేసి అఖండలం వెలిగించిన రోజు మరుసటి రోజు శాంతి చేయించుకొని ఇంట్లో చేరితే సరిపోతుంది. కానీ మనకు ఆరు నెలలు మూడు నెలలు ఆరు నెలలు ఇల్లు వదలవలసిన పని లేదు అని గురువుగారు చాలా స్పష్టంగా మనకు తృతీయ తరంగంలో చెప్పి ఉన్నారు. ఓకే, ఇది అండి. ఎవరైనా ఇంట్లో మరణిస్తే ఇల్లు వదలవలన, ఎటువంటి పరిస్థితుల్లో ఇల్లు వదలాలి, ఎన్ని రోజుల వరకు వదలాలి, ఇందులో ఉన్న సందేహాలు ఏంటి, మనం ఏ విషయాన్ని దీంట్లో మనం నమ్మవలసిన విషయాలు ఏంటివి, నమ్మకూడని విషయాలు ఏంటివి, ఆపోహలేంటి, వాస్తవాలు ఏంటి, దీనికి సంబంధించి గురువు గారు ఏం చెప్పారనే విషయాన్ని మన నేను ఇక్కడ యథాతథంగా వివరించడం జరిగింది. ఇందులో మనం సందేహాలు ఏం పెట్టుకోవాల్సిన అవసరం లేదు. గురువు గారు వైష్ణవ పరంపరలో భాగంగా వచ్చిన సద్బ్రాహ్మణులు కాబట్టి గురువు గారు చెప్పిన దాన్ని మనం తూచా తప్పకుండా పాటించవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఓకే ఓకే అండి, ఇంకో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు.